లో డీఎస్సీ అభ్యర్థులకు గుడ్ న్యూస్. డీఎస్సీ అభ్యర్థులకు శుభవార్త. వయోపరిమితి 42 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ. జూన్ 1, 2024 కటాఫ్ తేదీగా నిర్ణయం. డీఎస్సీ అభ్యర్థుల హర్షం. రేషనలైజేషన్ ప్రక్రియపై కసరత్తు. డీఎస్సీ అభ్యర్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అభ్యర్థుల వయసు 42 నుంచి 44 ఏళ్లకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. జూన్ 1వ తేదీన కటాఫ్ డేట్గా నిర్ణయించారు. డీఎస్సీ notification అతి త్వరలోనే విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. నోటిఫికేషన్ ఇచ్చిన 45 రోజుల్లోనే తుది పరీక్షలు నిర్వహించనున్నట్లు అధికారులు ప్రకటించారు. దీంతో పాటు మెగా డీఎస్సీ దరఖాస్తుల్లో అధికారులు కొన్ని మార్పులు తీసుకొస్తున్నారు. దరఖాస్తు ఏ, బి విభాగాలుగా విభజించి వివరాలు సేకరించనున్నారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థుల ప్రభుత్వ, పురపాలక, పంచాయతీరాజ్, ఆదర్శ పాఠశాల, ఏపీఆర్జేసీ, సంక్షేమ శాఖల యాజమాన్యాల ఎంపిక ఆప్షన్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దరఖాస్తులు సమర్పించిన తర్వాత కూడా పార్ట్ బిలో సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి కసరత్తు గడువు అంటే దీనికి దరఖాస్తు గడువు ముగిసే వరకు అవకాశం కల్పిస్తారు. 10వ తరగతి నుంచి బీఈడీ వరకు ఉన్న అన్ని సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాల్సి వస్తుంది. న్యాయ వివాదాలు తగ్గించి త్వరగా పోస్టుల భర్తీ ప్రక్రియ ఇచ్చేందుకు ఈ విధానం అయితే తీసుకొచ్చారు. గతంలో దరఖాస్తులు స్వీకరించిన తర్వాత ఎంపిక జాబితాలు విడుదల చేసి యాజమాన్యాలకు ఆప్షన్లు, ధ్రువపత్రాల పరిశీలన చేపట్టేవారు. ఈ ప్రక్రియ అనేక వివాదాలు తలెత్తున్నట్లు గుర్తించిన అధికారులు ఈసారి మార్పులు చేశారు. అభ్యర్థులు యాజమాన్యాల వారీగా ఇచ్చిన ఆప్షన్ల ప్రకారం వారికి వచ్చిన ర్యాంకులతో పోస్టులు అయితే కేటాయిస్తారనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.